ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఆగస్టు నెల పదకొండవ తేదీన గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి ఆగస్టు నెల పదకొండవ తేదీన గోచార ఫలితాలు తెలుసుకుంటే చూస్తే జన్మరాశిలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మీరు ఏ కార్యక్రమం చేపట్టినా, ఏ పనులు చేపట్టినా కూడా అవి విజయవంతం అవుతాయి, అవి శుభ ఫలితాలను ఇస్తాయన్న విషయాన్ని గమనించాలి. మీరు ఎలాంటి కష్టసాధ్యమైన పనైనా సరే మీరు నిరభ్యంతరంగా సంకోచం లేకుండా చేస్తారు. దాన్ని పూర్తి చేయటమే కాదు, దాంట్లోంచి లాభాలను కూడా మీరు పొందుతారన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఆదాయానికి సంబంధించి ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఆదాయం మీరు ఆశించినట్టుగా ఆదాయం మీకు చేతికి అందుతుంది. అందువల్ల మీరు మీ కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేసుకోవడానికి, మీ కార్యక్రమాలన్నీ కూడా సక్సెస్ఫుల్గా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆరోగ్యం కూడా ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున చాలా వరకు సహకరిస్తుంది. గతంలో ఏమైనా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటే అనారోగ్య సమస్య నుంచి మీకు సాంత్వన లభిస్తుంది. అనారోగ్య సమస్యల నుంచి మీకు ఖచ్చితంగా కూడా ఒక రిలీఫ్ మీకు దొరుకుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా ధనధాన్య వస్తులాభాలు కలగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే మీ యొక్క ప్రతిభా పాటవాలు అందరికీ తెలుస్తాయి. మీ ప్రతిభను అందరూ గుర్తిస్తారు, మీ సామర్థ్యాన్ని అందరూ గుర్తిస్తారు. ఆ గుర్తించడం వల్ల మీ యొక్క కీర్తి ప్రతిష్టలు ఇనుమడిస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అటు ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, ఇతర శ్రామిక రంగాల్లో కానీ, ఇటు కుటుంబంలో కానీ ఖచ్చితంగా కూడా మరి మీ యొక్క సామర్థ్యాన్ని గుర్తించి మీకు వెన్నుదన్నుగా నిలుస్తారన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీ కీర్తి ప్రతిష్టలు ఇనుమడిస్తాయి, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అలాగే ఈ రోజున మీకు ఆధ్యాత్మిక ఆసక్తి కూడా మీకు పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఈ ఆధ్యాత్మిక ప్రదేశాలు, ఆలయాలని, దేవాలయాలని సందర్శిస్తారు, దేవతా దర్శనాలు చేసుకుంటారు. అలాగే ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్పంచుకోవడానికి కూడా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి.
అలాగే ఖచ్చితంగా కూడా ఈ రోజున మరి మీరు చేస్తున్న పనులకి మీ వ్యక్తిగత నిర్ణయాల కన్నా మీ మీ వెల్ విషర్స్ ఎవరైతే ఉన్నారో ఆ శ్రేయబు శ్రేయోభిలాషుల యొక్క సలహాలు సూచనలు తీసుకుని మీరు ముందుకు వెళ్ళడం అనేది చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే ముందు ఈ ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే ముందు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ సొంత నిర్ణయాలు తీసుకోకండి. మీ తల్లిదండ్రులు కానీ మీ యొక్క మీ యొక్క శ్రేయోభిలాషులు కానీ వాళ్ళ యొక్క నిర్ణయాలు తీసుకోవడం చేయటం వల్ల చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీరు ఊహించకుండా కొన్ని సమస్యలు మీ నెత్తి మీదకి వచ్చి కూర్చుంటాయి. మీరు ఊహించరు, ఈ సమస్య పలానా చోటు నుంచి వస్తుందని మీరు ఊహించరు. అందువల్ల మీరు ఊహించకుండానే కొన్ని సమస్యలు మీకు రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి కాబట్టి అలాంటి సమస్యలతో కొంచెం మీరు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఆరోగ్య విషయంలో కూడా దీర్ఘకాలిక సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు మాత్రం కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎలాంటిది అంటే మీ ముఖ్యమైన విషయాల్లో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు అది ఏ విషయమైనప్పటికీ కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించడం, ఆచితూచి అడుగు వేయటం అనేది చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ముఖ్యమైన వార్తలు మీ మీకు సంబంధించి కానీ మీ కుటుంబానికి సంబంధించి కానీ ముఖ్యమైన వార్తలు ఉంటాయి కదా, ఆ వార్తల్ని ఇతరులకు షేర్ చేయకుండా ఉండటం అనేది చాలా వరకు మేలు చేస్తుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకు కూడా ఈరోజు చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఆ విద్యార్థులకు చదువు మీద శ్రద్ధ కలుగుతుంది, చదువు మీద ఏకాగ్రత కుదురుతుంది. దానివల్ల వాళ్ళు విద్యలో మంచి ఆశాజనకమైన ఫలితాలను పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక పరంగా, సామాజికంగా, అలాగే విద్యాపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా ఇలాగ అన్ని రకాలుగా కూడా స్త్రీలకు కూడా అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ప్రతిరోజు కూడా శివనామస్మరణం చేయండి. శివునికి పంచామృతాలతో అభిషేకం చేయండి. దానివల్ల చాలా వరకు కూడా మేలు జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాలి.
అలాగే మరి రాశికి చెందిన జాతకులకు మరిన్ని మంచి ఫలితాల కోసం నేను చెప్పినవన్నీ చే నేను చెప్పిన ఉపచారాలన్నీ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.